హాయ్ ఫ్రెండ్స్, మనకి ఎంతో ఇష్టమైన ప్రాణంగా ప్రేమించిన మన కుటుంబ సభ్యులు కానీ లేదా మన స్నేహితులు కానీ మనకి దూరం అయితే ఆ బాధను వర్ణించడం చెప్పలేం కదండి. ఎన్నేళ్ళు గడిచినా వాళ్ళ జ్ఞాపకాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఆ చెరిగిపోని జ్ఞాపకాలను నిరంతరం కళ్ళ ముందే మెదిలే ఆ ఆత్మీయుల దృశ్యాలను నిజంగా నడిచొస్తే లేదా ఆ జ్ఞాపకాలు నిజమైతే ఏ విధంగా ఉంటుంది? సరిగ్గా అద్భుతమైన ఊహని ఇప్పుడు నిజం చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకునే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వ్యాధితో 7 ఏళ్ల చిన్నారి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. బాధను భరించలేని తల్లి ఆ రోజు నుంచి కూడా ప్రపంచానికి చాలా దూరంగా కూతురి జ్ఞాపకాలతో జీవోత్సవంలా బ్రతుకుతోంది. అలా చూస్తుండగానే 4 ఏళ్లు గడిచిపోయాయి. కానీ ఓ రోజు తన ముద్దుల పాప, అమ్మ నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను అంటూ దగ్గరకు వచ్చి తల్లి ఒడిలో ఒదిగిపోయింది. ఆ స్పర్శతో ఆ తల్లికి ప్రాణం లేసొచ్చింది. వెలకట్టలేనంత ఆనందంతో మనసు ఉప్పొంగిపోయింది. ప్రతి గుండెను కదిలించి కంటతడి పెట్టించిన ఈ దృశ్యం దక్షిణ కొరియా టీవీ షోలో కనిపించింది. ఇంతకీ ఇది ఎలా సాధ్యమైందని అనుకుంటున్నారా? దానికి కారణం VR technology. Meeting you పేరుతో చూపించిన ఈ టెలివిజన్ షో VR మాయతో చనిపోయిన వారిని మళ్ళీ కళ్ళ ముందుకు తీసుకువస్తున్నారు. ఈ ప్రయత్నం VR సాంకేతికతకు స్పర్శ కోసం ప్రత్యేకమైన గ్లౌజును ఉపయోగించి చనిపోయిన పాపను కళ్ళ ముందుకు తీసుకువస్తున్నారు. లేని దాన్ని ఉన్నట్టుగా చూపించే ఈ VR technology దూరమైన వాళ్లను ఇలా దగ్గరకు తీసుకువస్తే మనుషుల మనసులు ఎంతో తేలికైపోతాయి కదా అండి. పోగొట్టుకున్న మన ఆత్మీయులను మనం పూర్తిగా జీవితాల్లోకి తీసుకురావడం సాధ్యం కాకపోయినా కనీసం ఈ కదిలే రూపం కళ్ళ ముందు కనిపిస్తే మరెంతో సంతృప్తి కలుగుతోంది. ఆ ఆలోచనతోనే కొరియాలో తయారు చేసిన మీటింగ్ you స్ఫూర్తితో సరదా ఆటల్లో కనిపించే VRతో మనసు హత్తుకునేలా మధుర జ్ఞాపకాల్ని తీసుకొస్తున్నారు. విదేశాల్లోనే కాదు, ఇప్పుడు మన దేశంలో కూడా VR దూరమైన కుటుంబ సభ్యుల్ని మళ్ళీ కలవటం సాధ్యం చేస్తోంది. తమిళనాడుకు చెందిన హ్యాపీ టియర్స్ సంస్థ ఆ వెసులుబాటును అందిస్తోంది. రూపురేఖల కోసం ఫోటోలు పూర్తి వివరాలు తీసుకొని నిజమైన రూపాన్ని తీసుకురావటమే కాదు, VR కళ్ళజోడును పెట్టుకోగానే వాళ్ళు నిజంగానే మన ముందుకు నడిచొచ్చినట్లుగా, మనల్ని ప్రేమగా కౌగిలించుకున్నట్లుగా రకరకాల దృశ్యాలను తీర్చిదిద్దుతున్నారు. వాళ్ళతో పాటు అందులో మనల్ని కూడా చొప్పించేసి మనం వాళ్ళతో సరదాగా గడుపుతున్నట్లుగా కూడా చూపించేస్తున్నారు.
మొన్నీ మధ్య తమిళ హీరో విజయ్ తల్లి ఈ సంస్థ ద్వారా విజయ్ను ఆశ్చర్యపరిచారు. చిన్నప్పుడే దూరమైన ఆమె కూతురు విద్యను వీఆర్లో చూపించి భావోద్వేగానికి గురిచేశారు. చిన్నప్పటి జ్ఞాపకాల్లోకి వెళ్ళి తాను కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. సెలబ్రిటీలు చేసుకుంటున్నారని ఎక్కువ ధర ఉంటుందని అస్సలు అనుకోకండి. 2500 రూపాయలతో ఎవరైనా చేయించుకోవచ్చు. యాప్ సాయంతో పనిచేసే ఈ టెక్నాలజీని VR box ద్వారా చూడొచ్చు. బర్త్డేస్కి, పెళ్లి రోజులకి ఇలా ప్రత్యేక సందర్భాలలో ఏదో ఒక బహుమతి ఇచ్చేదానికంటే మన ప్రియమైన వారికి హఠాత్తుగా తమను వదిలి వెళ్ళిపోయిన ఆత్మీయులని ఇలా కళ్ళ ముందుకు గనుక తీసుకువచ్చి కళ్ళల్లో ఆనంద బాష్పాల్ని రప్పిస్తే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఆ కానుక ఎంతో అపురూపమైనది అవుతుంది కదా. మీకే గనుక ఈ కోరిక కలిగితే తమిళనాడులో హ్యాపీ టీయర్స్ సంస్థని కలవండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.